జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. శ్రీ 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 దండ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ రామానుజ గురుభ్యో నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేడే వ్యాస పౌర్ణిమ లేదా గురు పౌర్ణిమ. వ్యాసుడు జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి కాబట్టి వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాసుడు గురువు కాబట్టి వేదాలను విభజించి మహాభారతాది గ్రంథాలను రచించి ఎన్నో మనకు అందించినటువంటి మహోన్నతమైనటువంటి భగవత్ స్వరూపుడు సాక్షాత్తుగా వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ అన్నట్టు ఆ యొక్క వ్యాసుడే పరమాత్మ రూపం కాబట్టి ఈరోజు వ్యాసుని ఆ పరంపరగా వచ్చేటువంటి ఆచార్యుల్ని మా గురువుగారైనటువంటి శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారి పాదపద్మాలకు అనేక అనేక దాసములు తెలియజేస్తూ, గురు అంటే గు అంటే అంధకారము, రు అంటే వెలుతురు లేదా జ్ఞానము. ఈ అంధకారం నుండి జీవుల్ని ఉద్ధరించుటకు జ్ఞానం అనేటువంటి వెలుతురు వైపు నడిపించే వారే గురువు. ఎవరు పడితే వాళ్ళు తనకు తానుగా గురువుని ప్రకటించుకొని చెప్పేవాళ్ళు గురువులు కాదు. వాళ్ళకు ఒక పరంపర ఉంటుంది. వాళ్లకు తర్పీదునిచ్చి వేదాలను ఇతర యొక్క శాస్త్రోక్తంగా వాళ్లకు నేర్పించి వాళ్ళ గురువు ఇతనికి ఇస్తేనే అతను గురువు. కొందరు నేనే గురువు అని అది సొంతగా ప్రకటించుకునే వాళ్ళు గురువులు కాదు. ఈ గురువులలో మొదటి గురువు అమ్మ. ఈ ప్రపంచాన్ని తెలియజేస్తుంది, ఏది మంచో ఏది చెడో తెలియజేస్తుంది. రెండవ గురువు ఉపాధ్యాయుడు. జ్ఞానాన్ని అమ్మ జ్ఞానాన్ని అందిస్తే ఈ ఉపాధ్యాయులు విజ్ఞానాన్ని ఇస్తారు. చదువుకోవడం, రాయడము, ఏది మంచి వీళ్ళు నేర్పే దాంట్లో అన్నీ కలగలగమై ఉంటాయి, మంచి చెడు అన్నీ ఉంటాయి. వీళ్ళు ఉపాధ్యాయులు. ఈ విజ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు ఉపాధ్యాయులైతే సుజ్ఞానాన్ని ఇచ్చేవాళ్లే ఆచార్యులు, గురువులు. ఏది మంచి ఏది చెడు, ఏది ఆచరించదగినది ఏది విసర్జించదగినది అని చెప్పేటువంటి వాళ్ళే మనకు ఈ సద్గురువులు. వాళ్ళు ఆచార్యులు అంటారు. వాళ్ళే మనకి ఈ ఆచార్యులంతా ఎవరు, వీళ్ళు దండాలు పట్టుకొని ఉంటారేంటి, వీళ్ళు ఏం చేస్తారు అని కొందరికి సందేహం ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం తెలియని ప్రాంతం అనేటి ఒక హైదరాబాద్కి వెళ్ళామనుకుందాం. అక్కడ కూడళ్ళ దగ్గర ప్రభుత్వం కొందరిని ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ లేకపోతే ఇతర గైడ్లైన్ కానీ ఉంచుతుంది అనుకుందాం. వాళ్ళని అడగాలి, ఎక్కడికి వెళ్తే ఎటు వెళ్తే ఎటు వెళ్తాం అంటే వాళ్ళు చెప్తారు, మీరు ఇటు వెళ్ళండి, ఈ వైపు వెళ్తారు, ఈ బస్సు ఎక్కండి, ఇక్కడికి వెళ్తారు, ఈ బస్సు ఎక్కాలంటే ఇక్కడికి వెళ్ళి ఈ నెంబర్ బస్సు ఎక్కాలంటే అలా ఎలా చెప్తా ఉంటారు ఆ సిటీలో.
ఈ భూమి మీద ఏమీ తెలియనటువంటి అజ్ఞానమైనటువంటి పాపకర్మాలను చేసి చేసి అనుభవించినటువంటి మానవులకు మానవ జన్మకు జన్మ మానవ మానవ జన్మ అని ఈ యొక్క సద్గురువులు మనకు హితబోధ చేసి మంత్రోపదేశం చేసి వాళ్ళను <clears throat> మోక్షానికి చేరే మార్గాన్ని చూపెడతారు. అలాంటి వాళ్ళే మనకు ఈ ఆచార్యులు. ఈ లోకంలో ఇది ఒక ఊరు అనుకుందాం, ఇక్కడ ఇటు వెళ్ళకు నాయన, ఇటు మందుల షాపులు, బ్రాండీ, విస్కీ అది తాగి రోగాలు వచ్చి సస్తావు. అటు వేశ్యాగృహాలు ఉన్నాయి, అటువైపు వెళ్ళకు, ఇతర వ్యాధులు వస్తాయి, నీ డబ్బునంతా దోచుకుంటారు, అటు వేశ్యాగృహాలకు వెళ్ళకు. లేకపోతే ఇటు వెళ్ళకు, ఇటు వెళ్తే గోదావరి పుణ్యనది ఉంది, తూర్పు వైపు వెళ్తే పుణ్యనదిలో స్నానం చేసి తరిస్తావు. లేదా ఇటు వెళ్తే శివాలయం ఉంది, ఇటు వెళ్తే జగన్నాథాలయం ఉంది. ఇలా ఒక్కొక్క తరించేటువంటి మార్గాన్ని ఈ తెలియని ఊరికి వచ్చిన వారికి ఎవరైతే గైడ్గా చెప్తారో వాళ్ళు ఏమి కర్మలు చేస్తే మనం తరిస్తాము, ఏ కర్మలు చేస్తే పాపంలో చిక్కుకుంటాము అనేటువంటి విషయాలను చెప్పేవాళ్లే మనకు ఆచార్యులు. అలాంటి ఆచార్యులను యథాశక్తిగా దర్శించుకోవాలి. ఈ గురు పౌర్ణమి రోజు వాళ్లకు మన గురుదక్షిణ సమర్పించాలి, వాళ్ళకి మనము నమస్కరణ సేవించుకోవాలి. వాళ్ళని ప్రతి ఒక్కరు కూడా వీలున్నంత వరకు వారి వారి గురువులను ఆచరించండి. మా చిన్నజీయర్ స్వామి యొక్క వారి అనుగ్రహం వల్ల ఎన్నో కీర్తనలు రచిస్తూ వారిని స్తుతించేటువంటి కీర్తన ఈ గురు పౌర్ణమి వారికి అంకితం ఇస్తున్నాను. ఆహా ఏమి మహాభాగ్యము ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము, మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే, మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే, ఆహా ఏమి మహాభాగ్యము ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము. అహోరహము శ్రమించి మమ్మాదు కొనగించి, అహోరహము శ్రమించి మమ్మాదు కొనగించి, మోహములను బాపి ముముక్షులుగా చేసి, మోహములను బాపి ముముక్షులుగా చేసి, ఇహ పరముల ఇరవైన హరినే ఎరిగించిన, ఇహ పరముల ఇరవైన హరినే ఎరిగించిన మహాత్ముడే మా గురుదైవమై ఉండే, ఆహా ఏమి మహాభాగ్యము ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము.
ఘోర పాపములను పారద్రోలగనించి, ఘోర పాపములను పారద్రోలగనించి, నారాయణ నామామృతమును పంచి, నారాయణ నామామృతమును పంచి, నరక కూపరమును అధిరోహించడి, నరక కూపరమును అధిరోహించడి, తిరుమంత్రమును సగే గురు చరణము దొరికే. ఆహా ఏమి మహాభాగ్యము ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము. పరమ పూజ్య శ్రీ పరివ్రాజకులు, పరమ పూజ్య శ్రీ పరివ్రాజకులు, శ్రీరామానుజ శ్రీమన్నారాయణుల, శ్రీరామానుజ శ్రీమన్నారాయణుల చరణము సేవించడి శిష్యులమై, చరణము సేవించడి శిష్యులమై, చేరి శ్రీనివాస దాసులమైన ఏమి మహాభాగ్యము ఇలలో మాది, ఆహా ఏమి మహాభాగ్యము. మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే, మహావిష్ణు తేజమే మా గురుదైవమై ఉండే, ఆహా ఏమి మహాభాగ్యము. జై శ్రీమన్నారాయణ. సకల కష్టాలు, అప్పుల బాధలు, దరిద్రాలు, అనుకున్న కోరికలు కూడా కష్టాలు తొలగిపోయి అనుకున్న కోరికలు నెరవేరాలంటే తప్పకుండా ఆచార్యులను సేవించండి. ఆచార్య యొక్క వారి యొక్క మంత్రోపదేశం తీసుకోండి. సమాశ్రయణాలు ఎటువంటి కష్టాలైనా అవలీలగా ఈ సంసార సాగరాన్ని దాటవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి మరొక్కసారి ఈ వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. నా ఛానల్ను ఫాలో చేస్తున్న మహానుభావులందరికీ, అందరికీ కూడా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిపై మీ కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి కూడా పంపించండి. నాది మానిటైజేషన్కు దగ్గరగా వచ్చింది కాబట్టి మీ సహకారాన్ని కోరుతున్నాను. ఇటు మీ katla srinivasa charyulu, Chennur. జై శ్రీమన్నారాయణ.